శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశి వారి గురించి ఒక ప్రత్యేకమైనటువంటి అద్భుతమైనటువంటి విషయం తెలుసుకోబోతున్నాం. వీరికి ఇది ఒక హెచ్చరికనే అనుకోవాలి. ఎందుకంటే ఈరోజు మాట్లాడుకోబోయేటువంటి తులారాశి వారికి సంబంధించినటువంటి ఒక అత్యంత ముఖ్యమైన విషయంపై ముఖ్యంగా మన కాలజ్ఞాన రచయిత బ్రహ్మ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు రాసినటువంటి కాలజ్ఞానంలో కూడా ముందుగానే చెప్పినటువంటి సంకేతకాలు ప్రకారం సెప్టెంబర్ ఇరవై ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో తులారాశి వారికి అనుకోని ఒక నష్టం ఎదురు చూస్తుంది. మరి ఏం జరుగుతుంది, దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా ఈరోజు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి తులారాశి వారు ఈ వీడియోను మొదటిసారి చూస్తున్నట్లయితే లేదా మీ స్నేహితులలో బంధువులలో తులారాశి వారు ఉన్నట్లయితే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. తప్పకుండా జై శ్రీరామ్ అని కామెంట్ అయితే తప్పక చేయండి. మరి ఈ వీడియోలోకి వెళ్లే ముందు తులారాశి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో పుట్టినవారు మరియు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు మరియు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకి తులారాశి కిందకైతే వస్తారండి. మరి తులారాశి రాశి చక్రాలలోనే ఏడవ రాశి. మరి రాశి వారికి ముఖ్యంగా ఈ రెండు రోజుల్లో ఒక ఆర్థిక నష్టం ఎదుర్కొనే అటువంటి అవకాశం చాలా అంటే చాలా బలంగా కనబడుతూ ఉంటుంది. నమ్మకమైన వారే అనుకోకుండా మోసం చేసేటువంటి పరిస్థితి రావచ్చు. మరి ఒక పత్రాలపైన సంతకం చేయడం, అప్పు ఇవ్వడం లేదా అప్పు తీసుకోవడం వంటి రోజుల్లో ఈ రోజులు మీరు మానేయాలి, రెండు రోజులు కూడా. మరి ఉద్యోగం లేని వారికి వ్యాపారంలో కానీ అది ఒక తప్పు నిర్ణయం వల్ల వెనకడుగు వేయవలసి వస్తుంది. ఈ రోజున ముఖ్యంగా ఇరవై తొమ్మిదవ తేదీన ఒక సన్నిహితుడు మీకు వ్యతిరేకంగా మెలగడం, మరి ముప్పై తేదీన మీరు ఊహించిన విధంగా ఒక రహస్యాన్ని బయటపెట్టడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ రోజుల్లో మరి మాటలు ఎక్కువగా మాట్లాడడం మానుకోవాలి. ఒక చిన్న తప్పు మీ యొక్క మాటను ప్రతిష్టను దెబ్బతీస్తూ ఉంటుంది. తులారాశి వారు చూస్తే వీరికి ఎప్పుడూ కూడా చాలా న్యాయం మీద ఎక్కువగా పోరాడతారు. న్యాయమైన స్వభావం వీరికి ఎక్కువగా ఉంటుంది. సమతౌల్యం కాపాడడంలో ఎక్కువ కృషి చేస్తారు. వీరిలో లోపం ఏంటంటే ఎవరినైనా నమ్మడం, వెనక ముందు ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోవడం. అదే వీరిని పూర్తిగా డామినేట్ చేస్తూ ఉంటుంది. బాహ్యంగా ప్రశాంతంగా కనిపించిన అంతర్గతంగా చాలా టెన్షను, గందరగోళం కలిగిన వారు. బయటికి చాలా నిడారంభంగా ఉంటారు. లోపల మాత్రం ఒక్కోసారి భయం, బాధ, ఇబ్బంది, చికాకు అనేది ఉంటుంది. వీరు చాలా అందంగా ఉండేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. మొహము అందమే, మనసు అందమే. కానీ ఒకసారి అనుభవం వచ్చాక తిరిగి తప్పును సరిదిద్దుకోలేనటువంటి ప్రయత్నాలు కూడా కొన్ని చేస్తూ ఉంటారు. అందువలన తులారాశి వారు ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవకాశం. ముఖ్యంగా చూస్తే సహచరులు, స్నేహితులు, బంధువులు అన్నెసెసరీ అగ్రిమెంట్స్ చేయకండి. కొత్త అప్పులు తీసుకోవడం, పెట్టుబడులు, ఒప్పందాలు చేయడమే మీరు చాలా జాగ్రత్తగా చేయాలి.
ఎందుకంటే ఒకటికి పది సార్లు ఆలోచించుకొని చేస్తేనే మీకు మరింత అభివృద్ధి, మరింత స్థితిలోకి మీరు నిలబడి మంచి ఒక ఉన్నత స్థాయికి వెళ్ళేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా బ్రహ్మంగారి కాలజ్ఞానం చెప్తుంది ఏంటంటే ఈ రెండు రోజులు మీకు ఒక పరీక్ష కాలం లాంటిది. మీరు ప్రశాంతంగా ఉంటే నష్టం తక్కువ ఉంటుంది. మీరు ప్రశాంతత లేకుండా తొందరపడితే నష్టం ఎక్కువగా జరుగుతుందండి. ఎందుకంటే ఈ రోజులు తప్పనిసరిగా మీకు శుక్రగ్రహ శాంతి కోసం దేవీ పూజలు చేయడం చాలా మంచిది. ముఖ్యంగా దసరా నవరాత్రులు మీకు అమ్మవారి అనుగ్రహం కావాలి, అమ్మవారు మీకు ఎప్పుడు కూడా ఎల్లవేళలా తోడు నీడగా అండగా ఉండాలి అని అనుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఈ నవరాత్రుల పూజలు చేసుకోవటం మంచిది. కనీసం ఒక్కరోజైనా కానీ అమ్మవారిని భక్తి శ్రద్ధలతోటి పూజించండి. మీకు మరింత అద్భుతాలు, మరింత అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలను అయితే అమ్మవారు ఇస్తుంది మీకు. ఇక ఈ శుక్రవారం పూర్తి స్థాయిలో చూసుకుంటే రేపు రాబోయే రోజుల్లో మీకు ఈ సెప్టెంబర్ నెల ఇరవై తొమ్మిది అలాగే ముప్పై తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే ఈ సోమవారం మీరు అత్యంత ప్రీతికరంగా చేసుకోవాల్సినటువంటి ప్రయత్నాలు కూడా కొన్ని ఉంటాయి. శివునికి అర్చన చేయాలి. అలాగే ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని మీరు పదకొండు సార్లు జపించాలి. కుటుంబ పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం తప్పనిసరి. అందువల్ల తులారాశి వారి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో ఒక హెచ్చరిక లాంటిది, జాగ్రత్తగా ఉంటే పెద్ద నష్టం తప్పుతుంది. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం మనకి ఇచ్చే సంకేతాలు ఇవే. ముందుగానే తెలుసుకొని మీరు జాగ్రత్తగా ఉంటేనే అన్నీ కూడా మీ చేతుల్లోనే ఉంటాయి. లేదనుకుంటే పెద్ద సమస్యలను, ఇబ్బందులను ఎదుర్కొంటారు. లేదనుకుంటే చికాకులు కలుగుతారు. కాబట్టి తప్ తప్పకుండా మీరు అమ్మవారి దగ్గరికి ఎవరైతే స్త్రీలు ఉంటారో, ఎవరైతే పురుషులైనా సరే అమ్మవారికి పూలు, సౌందర్య సామాగ్రి మరి వంటి దానం చేయడం కూడా చాలా శుభప్రదంగా ఉంటుంది. అమ్మవారికి చిట్టిగాజులు లేదా పసుపు అలంక పసుపు, కుంకుమ, కుంకుమార్చనకు సంబంధించినవి కూడా మీరు అమ్మవారికి చేస్తే, అమ్మవారికి ఇస్తే చాలా మంచిది. కాబట్టి తులారాశి వారు ఎవరైనా సరే ఈ వీడియో చూసి తప్పక లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోదు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.